ప్రభుత్వం తమకు పూర్తిస్థాయి పరిహారం చెల్లించే వరకు ప్రాజెక్టు పనులు నిర్వహించేదే లేదని udandapur ప్రాజెక్టు భూ నిర్వాసితులు మరోమారు ప్రాజెక్టు పనులు అడ్డుకొని ఆందోళనలకు దిగారు. మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్ల మండలం udandapur వద్ద నిర్మిస్తున్న ప్రాజెక్టు కింద ఉన్న భూములు కోల్పోయిన నిర్వాసితులకు ఇప్పటి వరకు ప్రభుత్వం పూర్తిస్థాయి పరిహారం చెల్లించకపోవడంతో మరోమారు ప్రాజెక్టు పనులు అడ్డుకొని ఆందోళనకు దిగారు. ప్రాజెక్టు కింద ఇండ్లతో పాటు భూములు కోల్పోయిన తమ కుటుంబాలకు, అలాగే వారసత్వంగా పద్దెనిమిది ఏండ్లు నిండిన వారసులకు కూడా ప్రభుత్వం నిర్దేశించిన విధంగా పదహారు లక్షలు కాకుండా ఫుల్ ప్యాకేజీ ఇరవై ఐదు లక్షలు పెంచాలని, అలాగే పునరావాసాన్ని వీలైనంత త్వరలో కనిపించాలని, లేని ఎడల ప్రాజెక్టు నిర్మాణ పనులు మొదలుపెట్టే ప్రసక్తి లేదని బాధిత నిర్వాసితులు డిమాండ్ చేశారు. మరోవైపు ప్రాజెక్టు వద్ద ఎలాంటి వాతావరణం నెలకొంటుందోనని పెద్ద ఎత్తున పోలీస్ బలగాలు చేరుకున్నాయి.
ఊళ్ళో ఊళ్ళో ఎట్లా పెడతారు?
ఏ ఆగమా, ఇగో ఒక విషయము నేను చెప్పే, నువ్వు అరుస్తున్నావు.
సార్ ఆగేది సార్ సార్ టైం అయిపోయింది. దాన్ని రెన్యువల్ చేసుకోవడానికి చేసుకోవడానికి మాత్రమే సర్వే అయిందని చెప్పడం జరిగింది. ఇప్పుడు మీరు అడ్డుకున్నా కానీ మీకు ఎటువంటి అర్హత లేదు. ఎందుకంటే మనం జరగాలి జరగాలి పోరాడతాం. ముంపు బాధితుల ఐక్యత, ముంపు బాధితుల ఐక్యత. శివశంకర్, నేను udandapur reservoir ముంపు బాధితుడిని. మాకు ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఏర్పడే ముందు హామీలు ఇచ్చినారు. ఇప్పుడు గత ప్రభుత్వం మోసం చేసింది మిమ్మల్ని. మేము స్ట్రక్చర్ వాల్యూ పెంచుతాము, తర్వాత అడవి జాగల పైసలు పెంచుతాము, తర్వాత మీరు కోల్పోయిన భూములకు కూడా రేట్లు కట్టిస్తాము, ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులకు కూడా ఫుల్ ప్యాకేజ్ ఇస్తాము, అన్ని ప్రస్తుత రేట్లకు అనుగుణంగా పెంచి ఇస్తామని చెప్పి మాకు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం మేము గత ఆరు నెలలుగా పనులు జరుగుతున్నా కూడా మేము వాళ్ళని ఎటువంటి అడ్డుకోలేదు. కానీ గత గత ముప్పై ఐదు రోజులుగా ఇక్కడ రీలే నిరాహారాలు చేస్తూ ఉంటే మా ఎమ్మెల్యే గారు వచ్చి ఫస్ట్ సర్వే జరగనియండి, సర్వే జరిగితే మీకు కావాల్సిన బెనిఫిట్స్ అన్నీ ఎంతమందికి ఇవ్వాలనేది తేలుతుందని చెప్పి సర్వే జరిపించుకున్నారు. సర్వే జరిపి జరిపించిన తర్వాత మళ్ళీ యథావిధిగా పనులు కొనసాగించడం జరిగింది. అటు పనులు మళ్ళీ అడ్డుగుట్టుకొని కలెక్టర్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. కలెక్టర్ గారు మాకు క్లియర్గా చెప్పిన విషయం ఏంటంటే, మాకు పెద్దలకు ఏ మీకు ఎటువంటి పరిహారాలు పెరగవు, పెరిగితే యాభై వేలు లక్ష రూపాయల ప్యాకేజ్ పెరుగుతాయి తప్ప అంతకు మించి కొత్తగా పెళ్ళిళ్ళు అయిన వాళ్ళకి కానీ యువకులకు కానీ కొత్తగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువకులకు కానీ ప్యాకేజీలు ఇవ్వడం కానీ అటువంటి ఏమి జరగవు. రెండు వేల ఇరవై ఒకటి సర్వే మాత్రమే కటప్ డేటు. ఆ రోజు ప్రకారం ఆ రోజు ఈ సర్వేలో ఎటువంటి ధరలు నిర్ణయించినారో అదే ధరలకు మీకు పరిహారాలు చెల్లిస్తాం తప్ప ఈ ప్రస్తుత రేట్లకు అనుగుణంగా పరిహారాలు పెంచే ప్రసక్తే లేదు. మీ ఇష్టం, ఇంకా అవే పరిహారాలు తీసుకోవాలి. మీరు పనులకు అడ్డం పోతే చట్టపరంగా మీ పైన చర్యలు తీసుకుంటామని మాకు ఉద్ఘాటించడం జరిగింది. దాంతో మేము ఏకీభవించి మేము ఇవాళ ప్రాజెక్టు పనులను అడ్డుకోవడం జరిగింది. మేము ఈ ప్రాజెక్టు పనులను అడ్డుకోవడం కాదు, మాకు న్యాయం జరిగే వరకు యువత అందరం కదిలి రావడం జరిగింది. ఆమర నిరాహార దీక్ష కూడా చేస్తాం అవసరమైతే. మేము ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదని మేము ప్రభుత్వానికి గట్టిగా సూటిగా ప్రశ్నిస్తున్నాము. మాకు న్యాయం చేసేంత వరకు మేము ఇక్కడ నుంచి తట్టడి మట్టి కూడా ఎత్తనీయము. అవసరమైతే ఆమర నిరాహార కూడా దీక్ష కూడా మేము సిద్ధమని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
ఎంత మీకు ప్యాకేజ్ ఎంత కావాలి?
మాకు ప్యాకేజ్ ఇరవై ఐదు లక్షలు రావాలి. ప్రస్తుతం ఖాళీ జాగాకు మాకు గజానికి పదివేలు కట్టియాలి. స్ట్రక్చర్ వాల్యూ కూడా ప్రస్తుత రేట్లకు అనుగుణంగా ఇల్లు స్ట్రక్చర్ వాల్యూ పెంచాలి. మళ్ళీ ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన యువతి యువకులకు కూడా ఇరవై ఐదు లక్షల ప్యాకేజ్ ఇస్తేనే మేము అంగీకరిస్తాము. లేదంటే ప్రాజెక్టు పనులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మాకు న్యాయం జరిగే వరకు జరగనీయమని మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.